Hello my dear family, welcome back to my channel navanithaAnil. మా ఇంట్లో సండే స్పెషల్స్ అనమాట. షార్ట్ కంటిన్యూషన్ ఇది. యాక్చువల్గా షార్ట్లో చూసే ఉంటారు కదా, boneless mutton biryani Sunday special, my favourite mutton biryani కూడా. సో నేను ఎలా చేశానో చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఓన్లీ నాకు మా వాడికి చేస్తున్నాను కాబట్టి పావు కేజీ బోన్లెస్ మటన్ తీసుకున్నాను. కర్డ్, ధనియా, గరం మసాలా అండ్ బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, జింజర్ గార్లిక్ ఫ్రెష్గా వేసుకున్నాను. కారం, ఉప్పు ఇవన్నీ వేసుకొని కలిపేసి పెట్టుకోండి. 1 అవర్ లేదా 2 అవర్స్ మీ ఇష్టం. అది మ్యాగ్నెట్ అయ్యేలోపు మిగిలిన ప్రాసెస్ చేసుకోవచ్చు. నేను పావు కేజీకి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. నాకు పీసెస్ కంటే ఎక్కువగా రైసే ఇష్టం అనమాట. సో హాఫ్ కేజీ రైస్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకొని, నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఫ్రై చేసేసుకొని బ్రౌనిష్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోండి. మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ లాగా కాదు, మటన్ బిర్యానీ పక్కా విజిల్స్ పెట్టాలి కుక్కర్లో. సో మనం ఫ్రై చేసిన ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసి మనం ఏదైతే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉందో అందులో వేసేయండి. 5 మినిట్స్ మంచిగా కుక్ అయ్యాక మంచిగా గ్రేవీ లాగా వస్తుంది. మనం పెరుగు అవన్నీ వేసాం కదా, సో అప్పుడు మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మీకు అలా గ్రేవీ రాకపోతే ఒక చిన్న టీ గ్లాస్లో హాఫ్ వాటర్ వేయండి, హాఫ్ గ్లాస్ వాటరు. నాకైతే గ్రేవీ వచ్చేసింది, కర్డ్ ఎక్కువ వేసాను. సో అందుకని వాటర్ వేయకుండా క్లోజ్ చేసేసి 10 విజిల్స్ పెట్టాను. మనం కుక్కర్లో విజిల్ పెట్టుకున్నాకే మటన్ బిర్యానీ చేయాలి. సో అందరికి తెలిసిందే, అది చాలా ఇంకా ముదురుగా ఉంటే అయితే అస్సలు దమ్ అవ్వదు, దమ్ములో మటన్ సరిగ్గా కుక్ అవ్వదు. సో అది మనం విజిల్స్ కంప్లీట్ అయ్యేలోపు ఇక్కడ రైస్ కుక్ చేసుకుందాము. మసాలా దినుసులు అన్నీ తెలిసిందే కదా మీకు, అన్నీ వేసేసి కొత్తిమీర, పుదీనా, సాల్ట్ కూడా వేసేయండి. మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు అందులో రైస్ వేయండి. అది ఉడికేలోపు మనం దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. కుక్కర్ చిన్నగా ఉంది కదా, సో వేరే బగోనలో ట్రాన్స్ఫర్ చేసేసి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసేసి దీన్ని రెడీగా పెట్టేసుకొని మనం రైస్ కుక్ అవుతుంది కదా, సో దాన్ని ఒకసారి ఇలా మనం రైస్ గింజ ఉంటుంది కదా, దాన్ని ఇలా ప్రెస్ చేస్తే 2గా అయిపోతుంది. అప్పుడు కుక్ అయిపోయినట్టు. ఇది కూడా 70% కుక్ అవ్వాలి. కంప్లీట్గా కుక్ అయిపోతే మెత్తగా అయిపోతుంది బిర్యానీ. సో 70% కుక్ చేసుకొని వాటర్ తీసేసి మనం ట్రాన్స్ఫర్ చేసుకున్న బగోనలోకి ఇది కూడా రైస్ ట్రాన్స్ఫర్ చేసేసండి. మొత్తం కంప్లీట్గా వేసాక పైనుంచి మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అండ్ గీ, నెయ్యి, లెమన్ ఇవన్నీ వేసేసుకొని లాస్ట్లో నేను ఏ కలర్స్ ఎక్కువగా వాడను ఫుడ్లో ఎప్పుడైనా, సో అందుకనే పసుపు కలిపి వాటర్ వేసాను అనమాట, పసుపు వాటరు. సో వేసుకొని పైన క్లోజ్ చేసేసి ఏదైనా మూత పెట్టి క్లోజ్ చేసి పైన ఒక బగోన మీద మంచిగా వాటర్ పెట్టేసుకున్నాను. చాలామంది పిండి కూడా పెట్టుకుంటారు మనకి ఆవిరి బయటికి రాకుండా. సో మధ్య మధ్యలో ఓపెన్ చేసి చూడకండి నాలాగా, నాకు టెన్షన్తో మాడిపోతుందేమో అని ఓపెన్ చేసి కూడా చూస్తాను అనమాట. ఆవిరి బయటికి వెళ్ళిపోతే సరిగ్గా కుక్ అవ్వదనమాట. హాఫ్ అన్ అవర్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి మంచిగా, హై ఫ్లేమ్లో కాకుండా సిమ్ ఫ్లేమ్లో కాకుండా. హైలో మాడిపోతుంది, సిమ్లో ఉడకదు. సో బెటర్ మీడియంలో పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ వదిలేస్తే సూపర్గా మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. సో మీరు కూడా ట్రై చేయండి boneless mutton biryani. Video end వరకు చూసేసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.